అయితే ఏదో ktr అరెస్ట్ అవుతాడట ఇక్కడ రాసిరిగో. ktr జైలుకు పోవుడు ఖాయం అంటూ ఆదాబ్ హైదరాబాద్లో వచ్చింది. కేసీఆర్ అసెంబ్లీకి రాసామి, నువ్వేమి అభివృద్ధి చేసావో నేనెంత చేశానో చర్చిద్దామని రేవంత్ రెడ్డి డైరెక్ట్గా అడిగిండు. బాగా షోకు ఉంది కదా, బాగా ఉన్నది. రేవంత్ రెడ్డికి ఎట్లా ఉన్నదంటే ఎప్పుడసలా ఎప్పుడసలా అని చూస్తూ ఉన్నాడు. కానీ వస్తే గిస్తే నువ్వు గిట్లా తిర్రమర్రగా చూసుకోకు, చేసుకో అంటే చేసుకోకు జర. నా డౌట్ ఏమున్నదంటే ఒకవేళ సరే జరిగిందేదో జరిగిపోయింది, మీరు ఇప్పుడేం చేస్తున్నారని ప్రజలు అడిగారు అనుకో, అదే కేసీఆర్ అడిగితే నీ దగ్గర ఆన్సర్ ఉండదు. జరా ఆగం కాకుర్రి, ఆగం అయిపోయి రా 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 అంటే ఎట్లుంటుంది తెలుసా, పొట్టేలు పోషమ్మ ముందర పొట్టేలు కట్టేసినట్టు అవుతుంది ఆయన. ఇక దా ఇక దా అంతేనా? నాకు భయం అవుతుంది. అదే మరి ఆలోచన చేసుకోర్రి జరా. నువ్వు రా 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 అని ఉత్సాహపడి పోషమ్మ ముందర పొట్టేలు కట్టేసినట్టు తొడలు కొట్టి, ఏదో మన సినిమాలో కూడా డైలాగ్ ఉంటుంది మహేష్ బాబుది, డిక్కి బలిసిన కోడి చికెన్ సెంటర్ ముందుకు వచ్చి తొడగొట్టిందట. ఎందుకు వచ్చింది ఇది? నేను కేసీఆర్ గొప్పోడు హీరో అని చెప్తలే, కానీ ప్రజల్లో వ్యతిరేకత అంతా కలిసిస్తే ఆయనే హీరో అవుతాడు. మరి అది అర్థం చేసుకో నువ్వు. బయట ప్రజలలో ఎట్లుందో తెలుసు కదా, అదంతా కనుక కలిసి వస్తే ఇలా కేసీఆర్ అడిగేది కరెక్టే అన్నారు అనుకో, నువ్వు ఆగమైపోతావు ఆయనతో. అసలే ఉన్నదే అంతంత మాత్రం మనము బక్క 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 పల్సని పెయ్యి, ఆయన కూడా గట్టినే ఉన్నాడు కానీ జరంత ఎత్తు ఉన్నాడు. కానీ పోషమ్మ ముందర పొట్టేలను కట్టేసిన పరిస్థితి తీసుకొచ్చుకోకు, రా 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 అని ఉరుకులాడకు, ఉన్నోంతో కొట్లాడు మొదలు, అది చక్కగా చేసుకున్నాక ఏదైనా జరుగుతుంది. లేదా ప్రజలకు వచ్చినప్పుడు ప్రజలలో నువ్వు ఏం చెప్తావో ఏం చేస్తావో అది బరాబర్ అని ఉండు. ఒకటి చెప్పుకుంటా ఒకటి చేసుకుంటా, ఇది చేస్తామని అది చేసుకుంటా తిరమర చేస్తేనే ప్రజలు ఆగమవుతా ఉన్నారు. ఆ ప్రజలలోంచి వచ్చిన వ్యతిరేకతను తీసుకొచ్చి కేసీఆర్ గిట్ల అసెంబ్లీలో గట్టిగా ఒర్రితేనే ఇక గర్జించుడు అవన్నీ నాకు అక్కర్లేదు, కానీ గట్టిగా మాట్లాడితే మీరు అంతా ఆగమైపోతారు, మొఖాలు తెల్ల మొఖాలు వేసుకుంటారు అంతా. అది చూసుకోరు మరి జాగ్రత్త. రమ్మని అంతగానం అడుగుతున్నావు, ఆత్రపడకు. లగచర్ల దాడికి కుట్ర కేటీఆర్దే, కాలువలతో నీళ్లు తరలించుకుపోతున్నారు, అవినీతికి పాల్పడ్డోళ్ళు అంత చూస్తాం. ఈ అంత చూసుడేందో కొనెల్లుడేందో నాకు ఏం అర్థమవుతలేదు. మొదలుపెట్టిన నాటి నుంచి చెప్తున్నారు అంత చూస్తాం అంత చూస్తాం, ఈ అంతెందుకు దొరుకుతలేదో ఈ కొనెందుకు దొరుకుతలేదో నాకు అర్థమవుతలేదు. భూసేకరణ లేకుండా పరిశ్రమలు ఎలా పెడతారు? 1,00,000 ఎకరాలు తీసుకోవడం లేదు, 1100 ఎకరాలు మాత్రమే. ఫార్మా కంపెనీ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీకు అధికారం. ఇగో ఫార్మా కంపెనీలనట ఉద్యోగాలు మనకి ఇయ్యరట. ఈయన చెప్పడం మాత్రం మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. పిల్లలు ఏ పిల్లలు, ఈయనకి ఎంతమంది పిల్లలు ఉన్నారో మరి. అయితే ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే, నేను అక్కడ ఫార్మా విలేజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటే అక్కడ రైతులు ఏం చెప్పారంటే, మా వాళ్ళని ఎవరిని ఉద్యోగాలకు తీసుకోరు, వేరే రాష్ట్రాల వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు ఇస్తారు. అండ్ ఇక్కడ చేసేది ఓన్లీ సెక్యూరిటీ గార్డులు, అమాలి పని, ఖాళీ తోటమాలి పని, గివిటికి మాత్రమే మనోళ్ళని తీసుకుంటారు. ఇక మిగతా ఏ ఉద్యోగాలు కూడా ఇక్కడ వాళ్ళని ఫిల్ చేయరని చెప్పి డైరెక్ట్గా రైతులే చెప్పారు. అక్కడ భూములు తీసుకునేటప్పుడు వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ని మనకు షేర్ చేసారు వాళ్ళు.
మీకు అట్లాంటప్పుడు ఏ ఉద్యోగాలు ఎవరికి ఇస్తారు మరి? ఎవరి కోసానికి మరి అది ఫామ్ విలేజ్, అది ఫార్మా విలేజ్. సో మీకు అధికారం వస్తే ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. కేసీఆర్ వేములవాడ రాజన్నను మోసం చేసిండు. సిరిసిల్లకు సీఎం రేవంత్ వరాల జల్లు. వేములవాడకు ప్రజా పాలన విజయోత్సవ సభలో సీఎం రేవంత్ కేసీఆర్, ktr, హరీష్లపై తీవ్ర విమర్శలంటూ ఇక బాగా తొందరపాటులో ఉన్నాడు, ఆత్రంలో ఉన్నాడు, గమ్మతే ఉన్నాడు, గమ్మతే అనిపిస్తుంది, ఏదో జరిగేటట్టే ఉన్నది. కానీ.